ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. మత సామరస్యానికి ప్రతీక మదనపల్లె ఎమ్మెల్యే, హిందువుల మన్ననలు పొందుతున్న షాజహాన్ బాషా. మిట్స్లో ఎన్సీసీ కేడెట్ల ఎంపిక, అర్హత సాధించిన నలభై ఏడు మంది బాలబాలికలు. బీటెక్ థర్డ్ ఇయర్ ఫలితాల్లో విశ్వం విద్యార్థుల ప్రతిభ, ఎక్కువ మార్కులు సాధించిన వారిని అభినందించిన యాజమాన్యం. మిట్స్ విద్యార్థులకు హెచ్డిఎఫ్సి మెరిట్ స్కాలర్షిప్లు, ఐదుగురు ఎంసీఏ ప్రథమ సంవత్సరం విద్యార్థులు ఎంపిక. అన్నమయ్య జిల్లా మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా మత సామరస్యానికి ప్రతీకగా నిలిచారు. శనివారం మదనపల్లెకు విచ్చేసిన మైసూరు దత్త పీఠాధిపతి శ్రీ శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీకి సాదర స్వాగతం పలికారు. హిందూ సాంప్రదాయం ప్రకారం స్వామీజీకి స్వాగతం పలికి మత సామరస్యాన్ని చాటుకున్నారు. గతంలోనూ హిందూ దేవాలయాలకు వెళ్లి పూజల్లో పాల్గొన్న సందర్భాలు ఉన్నాయి. కులమతాలకు అతీతంగా వ్యవహరిస్తూ షాజహాన్ బాషా ప్రజల మన్ననలు పొందుతుండటం విశేషం. మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల ప్రథమ సంవత్సరం బీటెక్ విద్యార్థులకు ఎన్సీసీ క్యాడెట్స్ ఎంపికను కళాశాల ప్రాంగణంలో నిర్వహించినట్లు ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. చిత్తూరుకు చెందిన ముప్పై ఐదో ఆంధ్ర బెటాలియన్ సుబేదార్ మేజర్ రాకేష్ లాల్, పర్మనెంట్ ఇన్స్ట్రక్టర్ సతీష్ ఆధ్వర్యంలో ఈ ఎంపికలు జరిగినట్లు స్పష్టం చేశారు. వంద మందికి పైగా విద్యార్థులు ఎంపికలకు హాజరవగా పరుగు పందెం, దేహదారుఢ్య పరీక్షల్లో ఉత్తీర్ణులైన నలభై ఏడు మంది బాలబాలికలను ఎంపిక చేసినట్లు తెలిపారు. ఎన్సీసీకి ఎంపికైన అభ్యర్థులను మిట్స్ correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, N C C lieutenant doctor N Naveen Kumar అభినందించారు. ఈ ఏడాది జూలైలో జరిగిన B Tech third year second semester పరీక్షా ఫలితాలను అనంతపురం జేఎన్టీయూ విడుదల చేయగా అందులో విశ్వం ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు ప్రతిభ చూపినట్లు ఆ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు.
సిఎస్సి విభాగానికి చెందిన ఎస్ స్వప్న ఎనభై నాలుగు పాయింట్ మూడు, ఎస్ సభ ఎనభై మూడు పాయింట్ మూడు, వి యామిని ఎనభై మూడు పాయింట్ మూడు, why Bhanu Shri ఎనభై మూడు పాయింట్ ఒకటి, ఈసీఈ విభాగంలో బి నిరోష ఎనభై రెండు పాయింట్ తొమ్మిది, సి లావణ్య ఎనభై రెండు పాయింట్ ఏడు, బి గీత ఎనభై రెండు పాయింట్ ఏడు, బి హిమజ ఎనభై ఒకటి పాయింట్ తొమ్మిది, సివిల్ విభాగంలో సి బాలాజీ ఎనభై, మెకానికల్ విభాగంలో ఎం చందు డెబ్బై ఆరు పాయింట్ నాలుగు ఐదు శాతం మార్కులు సాధించినట్లు ప్రిన్సిపల్ స్పష్టం చేశారు. పరీక్షల్లో ప్రతిభ చూపిన విద్యార్థులను విశ్వం విద్యాసంస్థల chairman M Prabhakar Reddy, principal doctor D Ramanareddy, విభాగాధిపతులు, అధ్యాపకులు అభినందించారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె సమీపంలోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల ఎంసీఏ మొదటి సంవత్సరం చదువుతున్న ఐదుగురు విద్యార్థులకు H D F C bank Parivartan merit cum need based స్కాలర్షిప్లు అందజేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలిపారు. పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థుల కోసం హెచ్డిఎఫ్సి వారు విద్యార్థుల మెరిట్ను దృష్టిలో ఉంచుకుని ఈ స్కాలర్షిప్లు అందజేసినట్లు వెల్లడించారు. స్కాలర్షిప్ పొందిన వారిలో దొడ్ల దీప్తి, నాదెండ్ల గిరి, వెంకట తరుణ్, బి సహిత, కంసల సంధ్యా రాణి ఉన్నట్లు పేర్కొన్నారు. వీరికి ఒక్కొక్కరికి ముప్పై ఐదు వేల చొప్పున స్కాలర్షిప్ అందజేసినట్లు స్పష్టం చేశారు. స్కాలర్షిప్లు అందుకున్న విద్యార్థులను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, vice principal doctor Kamal Basha, student welfare officer doctor Sameena Moulali తదితరులు అభినందించారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.